మనిషి ఎదగాలంటే ప్రయత్నంలో ఈర్ష్య ఉండాలి, ఫలితంలో కాదు. ఒక వ్యక్తిని చూసి ఫలితంపై ఈర్ష్యపడకూడదు, అతని ప్రయత్నంలో ఈర్ష్యపడవచ్చు. అంటే స్పర్ధ, పోటీ, ఫలితంలో కాదు పోటీ, ప్రయత్నంలో పోటీ పడాలి. అతడి కంటే ఎక్కువ కష్టపడవచ్చు మనం. ప్రయత్నంలో పోటీ పడడం ఆరోగ్యకరం, ఫలితంలో పోటీ పడడం అనారోగ్యదాయకం. కనుక మనం ఒక వ్యక్తి ఎదుగుదలను చూసి ఈర్ష్యపడకూడదు, అతని యొక్క ప్రయత్నాన్ని చూసి ఈర్ష్యపడాలి. ఎందుకంటే ప్రయత్నం మనం కూడా చేయగలము ప్రయత్నం గురించి ఈర్ష్యపడితే. కానీ ఫలితం గురించి ఈర్ష్యపడితే ఆ వ్యక్తిని ఎలా తగ్గించాలనే ఆలోచన వస్తుంది. మనం ఎదగాలంటే మనం ఎక్కువ కష్టపడాలి, ఇతరులను తగ్గించడం కాదు. మనకు మొదటి స్థానం సమాజంలో ఉండాలంటే మొదటి స్థానం కోసము పురుషార్థం చేయాలి, కానీ మొదటి స్థానంలో ఉన్న వాళ్ళను దిగజార్చడం కాదు. మనిషి ఈర్ష్యపడకూడదు ఫలితంలో, అదొక మలినం అవుతుంది. ఎప్పుడైనా సుఖపడే వారితో స్నేహం చేయాలి, వాళ్ళు మన మిత్రులే అని భావించాలి. అప్పుడే మన మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈర్ష్య, ద్వేషము, అసూయ, అసహ్యత ఇవి మనసును మలినం చేస్తాయి. మలినయుక్తమైన మనసు ఎప్పుడు కూడా స్థిరంగా ఉండదు. స్థిరంగా లేని మనసు ఏది సాధించదు. స్థిరత్వం అనేది చాలా ముఖ్యం. యోగం అంటే కూడా ఒకానొక స్థిరమైన స్థితి మనసు యొక్క. మనసు స్థిరంగా అవడం ద్వారా, ఏకాగ్రంగా అవడం ద్వారా దేనినైనా సాక్షాత్కారం చేసుకోగలదు. ప్రతి దాని గురించి సత్యాసత్య నిర్ణయం చేయగలదు. కనుక మనస్సును పవిత్రంగా ఉంచాలి. పవిత్రత అనేది జ్ఞానానికి అర్హత కలిగిస్తుంది. ఎవరి మనసైతే పవిత్రంగా ఉంటుందో వారికి పరమేశ్వరుడు సమస్త జ్ఞానాన్ని ధారపోస్తాడు. మనం జ్ఞానం పొందడానికి మన అదృష్టం ఉంటుంది, పూర్వజన్మ యొక్క పుణ్యఫలము. తర్వాత ఇప్పుడు చేసే పురుషార్థం, వేదాధ్యయనము, శాస్త్రాధ్యయనం వల్ల కూడా జ్ఞానాన్ని పెంచుకోవచ్చు. ఇంకొక మార్గం ఉంది, అత్యుత్తమమైన మార్గము పవిత్రంగా పుణ్యాత్ములుగా ఉంటే ఈశ్వరుని ద్వారా కూడా మనకు జ్ఞానం లభిస్తుంది, సత్య జ్ఞానం లభిస్తుంది. మనకు అదృష్టం ద్వారా జ్ఞానం వచ్చినా, అధ్యయనం ద్వారా జ్ఞానం వచ్చినా ఈశ్వరుని ద్వారా లభించే జ్ఞానం కంటే గొప్పగా ఉండదు. ఆ జ్ఞానాలు ఈ జ్ఞానం తోడైతేనే పూర్తిగా ఉపయోగపడతాయి. కనుక మనసును పవిత్రంగా ఉంచుకోవాలి, ఈర్ష్యపడకూడదు, ప్రయత్నం చేస్తుండాలి, అహంకరించకూడదు, నేనే గొప్ప అని అనుకోకూడదు. నేనే గొప్ప అనుకుంటే అది అహంకారం అవుతుంది. నేను గొప్పవాడిని అవుతాను అనుకుంటే అది ఆత్మవిశ్వాసం అవుతుంది. నేను సాధించాను అంటే అహంకారం, నేను సాధించగలను అంటే ఆత్మవిశ్వాసం. నేనే చేస్తాను అంటే అహంకారం, నేను కూడా చేస్తాను అంటే ఆత్మవిశ్వాసం అవుతుంది. ఈ ఆత్మవిశ్వాసము అహంకారము చూడడానికి వినడానికి ఒకే విధంగా ఉన్నా వీటి మధ్య వ్యత్యాసం చాలా ఉంది. అహంకారం అనేది నీచమైనది, దుర్మార్గమైనది, తామసికమైనది. ఇందులో విచక్షణ ఉండదు, వివేకం ఉండదు. కనుక అహంకారాన్ని దూరం చేయాలి. అహంకారాన్ని దూరం చేయాలంటే మనము ఏదైనా జరిగినప్పుడు, మనకు మంచి జరిగినప్పుడు మనకు సహకరించిన వాళ్ళను గుర్తుపెట్టుకోవాలి. అది చాలా మంచి భావన, కృతజ్ఞతా భావం. కృతజ్ఞతా భావం అనేది సాత్విక భావం, కృతజ్ఞత అనేది నీచ భావం, తామసిక భావం. మనం ఒకటి సాధిస్తున్నామంటే మన వెనుక ఎంతోమంది ఉన్నారు. మొదలు ఈశ్వరుడు, తల్లి, తండ్రి, గురువు, మనకు సహకరించిన వాళ్ళు, మన భార్య పిల్లలు కావచ్చు, మన స్నేహితులు కావచ్చు, మన అధికారులు కావచ్చు, మన సబార్డినేట్స్ కావచ్చు, మన కొలీగ్స్ కావచ్చు. ఈ వాతావరణం కూడా ఉంది, వాతావరణం కూడా సహకరించింది మనం సక్సెస్ కావడానికి. వీటన్నిటికీ thanks చెప్పాలి. అప్పుడు అహంకారం రాదు. ఏదైనా మనకు నష్టం జరిగితే మందిని బ్లేమ్ చేయడం మంచిది కాదు. ఈవెన్ మంది దాని కారకులైనా, ఇతరులు మన కారకులైనా వాళ్ళు అనుకోవడం ద్వారా దానివల్ల ఒరిగేది ఏం లేదు. ఆ అపజయానికి కారణము నేనే అని అనుకోవడం ద్వారా మనలో పురుషార్థం పెరుగుతుంది. ఇతరులు అనుకోవడం ద్వారా ద్వేషం పెరుగుతుంది. ద్వేషము పురుషార్థాన్ని తగ్గిస్తుంది. నేనే అనుకున్నప్పుడు పురుషార్థం పెరుగుతుంది. పురుషార్థం పెరగడం ద్వారా విజయాన్ని సాధిస్తాం.
మనము అహంకారాన్ని, ఈర్ష్యను, ద్వేషాన్ని తీసేసేయాలి. ధర్మం అంటే ఇదే, మంచితనం అంటే ఇదే. ధర్మం అంటే అది ఇతరులకు మాత్రమే మేలు చేసేది కాదు, అది నీకు సంపూర్ణంగా మేలు చేసేది, శాశ్వతంగా మేలు చేసేది ధర్మం. ధర్మం అంటే ఇహపర సుఖాలను ఇచ్చేది, భోగపవర్గములను ఇచ్చేది ధర్మం. ఎప్పుడు ఆనందంగా, ప్రశాంతంగా, ప్రసన్నంగా జీవించే అదృష్టాన్ని ఇచ్చేది ధర్మం అంటే. మనము ప్రశాంతంగా, ప్రసన్నంగా ఉన్నప్పుడే ఇతరుల గురించి ఆలోచించగలం. కనుక మనం మంచి మార్గం లోపల బలవంతంగానైనా ప్రవేశించాలి. మంచి మార్గము మొదలు కఠినంగా అనిపించవచ్చు, కానీ తర్వాత చాలా మధురంగా ఉంటుంది, మధురాన్ని ఇస్తుంది. కనుక ఈర్ష్య, ద్వేషము, అహంకారాలను వదిలేసి ఆత్మవిశ్వాసము, ప్రేమ, స్నేహంతో మన జీవితాన్ని గడపాలి. అదే మంచి జీవనం.